వైసీపీలో అరెస్టుల పర్వం అయితే ఆగలేదు, ఇంకా కొనసాగుతుంది. ఎప్పుడైతే కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యారో నెక్స్ట్ ఎవరు అనేది ఇప్పటికే మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి బ్రదర్స్ ఆల్రెడీ ఒక కేసులో ఆయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆయన మీద ఒక కేసు దాదాపు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది కాలంలో మాజీ ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎంపీలు నందిగం సురేష్, గోరంట్ల మాధవ్, అలాగే వైసీపీ నేతలు పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. అదేవిధంగా మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జోగి రమేష్, కొడాలి నాని, పేర్ని నాని, అలాగే ఆర్కే రోజా, వైసీపీ నేతలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, సీదిరి అప్పలరాజు, అనిల్ కుమార్ యాదవ్, బియ్యపు మధుసూదన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, వీళ్ళు అలాగే సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో సజ్జల భార్గవ రెడ్డి, వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదయ్యాయి ప్రస్తుతం ఏదో రకమైన కేసులు. అయితే మాజీ మంత్రి కాకాని అరెస్ట్ తర్వాత ఇప్పుడు ఎవరు అరెస్ట్ చేస్తారనేది క్లారిటీ లేదు. ప్రస్తుతం ఎంపీ మిథున్ రెడ్డితో పాటు సజ్జల భార్గవ రెడ్డి సుప్రీం రక్షణతో అరెస్టుని తప్పించుకున్నారు. ఇక మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రభుత్వం టార్గెట్ చేయడంతో ఆయన్ను ఏ క్షణంలోనైనా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది అనే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఆయనపై మదనపల్లి సబ్ కలెక్టరేట్ దహనం కేసుతో పాటు భూ కబ్జా కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉందట. ఇక గత ప్రభుత్వంలో నోరు అదుపు లేకుండా మాట్లాడిన మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని అరెస్టుకు కూడా పావులు కదుపుతున్నారట. కొడాలిపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. బియ్యం అక్రమ తరలింపు కేసులో పేర్నికి బెయిల్ లభించిన ఆయన ఇటీవల హంగామా ఎక్కువ చేస్తున్నారని ప్రభుత్వం కూడా సీరియస్ అవుతుందట. మరోవైపు ఆడదామాంధ్ర అవినీతి కేసులో మాజీ మంత్రి రోజా పైన కూడా చర్యలు ఉండే అవకాశం ఉంది అని చెప్పి వినిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో వైసీపీ కార్యకర్తల్లో టెన్షన్ అయితే కనిపిస్తోంది. నేతలను వరుసగా ప్రభుత్వం అరెస్టు చేస్తున్నా సరే న్యాయ సహాయం సరిగ్గా అందడం లేదు అనేది ప్రజాభిప్రాయం. దీనికి ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే వంశీ కేసునే ఉదహరిస్తున్నారు. పార్టీ అధినేత Jagan స్వయంగా వంశీ కేసు విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. పార్టీ పరంగా న్యాయ సహాయం అందిస్తామని కూడా హామీ ఇచ్చారు. అయితే వంశీకి వంద రోజులు అవుతున్న జైలు నుంచి బయటికి తేలేకపోవడంపై పార్టీ శ్రేణులు కూడా కాస్తంత అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ఒక పెద్ద లిస్టే ఉంది, చాంతాడంత లిస్టు. ఇంకా వైసీపీలో అరెస్ట్ కావాల్సిన వాళ్ళు రోజుకో ట్విస్ట్ అయితే చూడబోతున్నామా ఇక నుంచి? ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని గనక అరెస్ట్ చేస్తే మామూలుగా ఉండదు. అది ఒక వైసీపీకి సంబంధించి వైసీపీలో ఉన్న కీలక నేతల్ని ఒక నిర్వేదంలో పడేసే అంశం అవుతుంది. అదే నేపథ్యంలో లీగల్గా ఎదుర్కోలేకపోతున్నారు, లీగల్గా తమని కాపాడలేకపోతుంది వైసీపీ అనే సంకేతం ఇప్పటికే వెళ్ళింది. అది మరొకసారి బలంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఈ అరెస్టుల పర్వం వైసీపీని ఎక్కడి వరకు తీసుకెళ్తుందనే.